దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయిని సావిత్రిబాయి ఫులే జయంతి సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించారు. అంబేద్కర్ భవన్లో జరిగిన జయంతి సభలో బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు డి పరంజ్యోతి, రాష్ట్ర కోఆర్డినేటర్ గుమ్మపు చిత్రసేన్, జిల్లా అధ్యక్షులు పట్నాల విజయ్ కుమార్, జిల్లా ఇన్ఛార్జి పరమట గణేశ్వర్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఇసుకపట్ల రాంబాబు సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మహిళలు చదువుకోవడం తప్పని భావించి ఆనాటి చాంద సవాదులకు కనువిప్పు కలిగేలా భర్త జ్యోతిబాఫులే ప్రోత్సాహంతో తాను చదువుకోవడమే కాకుండా ఇతర మహిళలకు విద్యను బోధించడం ద్వారా సావిత్రిబాయి ఫులే దేశంలో తొలి ఉపాధ్యాయునిగా గుర్తింపు పొందారని పేర్కొన్నారు. విద్య ద్వారానే బహుజనులు ఉన్నత స్థాయికి చేరుకుంటున్నారని తెలిపారు. కార్యక్రమంలో బీఎస్పీ అర్బన్ ఇన్ఛార్జ్ గెడ్డం ప్రసాద్, రూరల్ అధ్యక్షుడు కొండపల్లి సూరిబాబు, అనపర్తి ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మొదటి మహిళా ఉపాధ్యాయుని సావిత్రిబాయి ఫూలే జయంతిని ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నది. మహాత్మా జ్యోతిరావు ఫూలే సతీమణిగా భారతదేశంలో తొలి సామాజిక విప్లవకారుడైనటువంటి మహాత్మా జ్యోతిరావు ఫూలే ఉద్యమంతో కలిసి పనిచేస్తూ భారతదేశంలో మొట్టమొదటిసారిగా స్త్రీలకి, అంటరాని కులాలకి ఏదైతే ఈ మనువాదం విద్య అనేటువంటి దూరం చేసిందో, ఆ విద్య లేకపోవటం వల్ల ఈ ప్రజల్లో అజ్ఞానం అనేటువంటిది అలముకున్నదనేటువంటి ఉద్దేశంతో ఈ అంధకారాన్ని పోగొట్టాలని, ఈ భారతదేశంలో జ్ఞానాన్ని రగిలించాలంటే ఎవరైతే విద్యకు దూరంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విద్య నేర్పడం వల్లనే వీళ్ళ జ్ఞానం వస్తుందనే ఉద్దేశంతో మొట్టమొదటిగా భారతదేశంలో స్త్రీలకు అలాగనే అంటరాని కులాలకు ప్రత్యేకమైన స్కూల్ నిర్మించి ఆ స్కూళ్ళ ద్వారా భారతదేశంలో మొట్టమొదటిగా ఈ వర్గాలకి విద్యాబుద్ధులు నేర్పింది మహాత్మా జ్యోతిరావు ఫూలే. ఆయన సతీమణిగా సావిత్రిబాయి ఫూలే ఒక మహిళగా మహిళలకి విద్యను చెప్పేటువంటి బాధ్యతను మొట్టమొదటిగా భారతదేశంలో తీసుకొని మొదటి మహిళా ఉపాధ్యాయునిగా
మాతా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా రాజమండ్రి పట్టణంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మహిళా సదస్సును ఏర్పాటు చేసినటువంటి స్థానికంగా ఉన్న బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా నాయకులకి అందరికీ, అలాగే ఈనాటి మహిళా సదస్సుకి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షుల వారు పరంజ్యోతి గారికి, ఈ యొక్క మహిళా సదస్సుకి అధిక సంఖ్యలో విచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే భారతదేశంలో సావిత్రిబాయి పూలే గారి త్యాగాన్ని, ఆమె యొక్క పోరాటాన్ని గుర్తించినటువంటి ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మాయావతి గారు ఉత్తరప్రదేశ్లో మరి 4 సార్లు అధికారంలోకి వచ్చిన క్రమంలో 4 సార్లు కూడా సావిత్రిబాయి పూలే యొక్క గౌరవాన్ని ఇనుమడించేలాగా ఆమె పేరు మీద స్కూల్స్ ఏర్పాటు చేయడం జరిగింది, కాలేజెస్ ఏర్పాటు చేయడం జరిగింది. అనేక పథకాలకి మహాత్మా జ్యోతిరావు పూలే గారి భార్య సావిత్రిబాయి పూలే గారి పేరు పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా మహిళల్లో ఎడ్యుకేషన్ పెంచడం కోసం మాయావతి గారు సావిత్రిబాయి పూలే మదద్ యోజన అనే ఒక స్కీమ్ని ఉత్తరప్రదేశ్లో లాంచ్ చేయడం జరిగింది. ఆ స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంటంటే 10th class pass అయినటువంటి ఆడపిల్లలు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వెంటనే 15,000 రూపాయలు క్యాష్ ఇవ్వడం జరిగింది, ఒక సైకిల్ కొనివ్వడం జరిగింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పాస్ అయిన తర్వాత సెకండ్ ఇయర్లోకి ఎంటర్ అవ్వగానే మరలా 10,000 రూపాయలు క్యాష్ ఇచ్చి మరి ఆడపిల్లల యొక్క విద్యలో పెంచడం కోసం అనేక పథకాలని మరి మాయావతి గారి గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఈ విషయాలన్నింటినీ కూడా మరి మహిళల్లోకి తీసుకెళ్లవలసిందిగా బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వాన్ని కోరుతున్నాను. జై భీమ్, జై భారత్. అమర్ రహే సావిత్రిబాయి పూలే, అమర్ రహే సావిత్రిబాయి పూలే.
అమర్ రహే, అమర్ రహే.